సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆది మధ్యాంతరహితుడైన swarnagiri SriVenkateswaraSwamy వారిని మాడ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవింద నామస్మరణలతో మేళ తాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య శ్రీ స్వామివారికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు. తిరువీధి ఉత్సవ సేవ అనంతరం SriVenkateswaraSwamy వారు దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్ర దీప కాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో శ్రీ స్వామివారిని అర్చించి మహామంగళహారతులు సమర్పించారు. భక్తులు నయన మనోహరంగా శ్రీవారిని దర్శించి ఆనంద పరవశులైనారు.
సకృదాయాస్తు మంగళ లక్ష్మీరమణ గోవింద, స్వర్ణగిరివాస గోవింద.
సాయంత్రం పితృదేవతలకు సద్గతి ప్రాప్తి కొరకు ధ్వజస్తంభంపై ఆకాశ దీపం వెలిగించారు.
ధర్మపాలాయ వెంకటేశాయ మంగళ గోవింద, కార్తీక దామోదర వాస గోవింద. నమః, ఋషికేశాయ నమః. ఏకదా బ్రహ్మణ దశరజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత కార్తీక దామోదర వాస గోవింద. స్పతే మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి. ఆద్యా.